ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రము నుచ్చరించును. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట డెబ్బై ఒకటవ చరణంలో భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనను తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, తన జీవితంలో దేవుడు అనేకమైన విధాలుగా దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ వచ్చినాడు. ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి మనకందరికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యాన్ని నేర్పించి ఆయనకు స్తోత్రం చేసే వారంగా మనం ఉండాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ చరణంలో అంటున్నాడు, యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడు, నీ కట్టడలు నాకు బోధించమని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎంతగా నేర్చుకుంటే అంతగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారంగా ఉంటామని దేవుని యొక్క దాసుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని మరియా యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వినుచుండెను అన్నట్లుగా దేవుని యొక్క మాటలు తెలియచేస్తున్నాయి. వినుట ద్వారా విశ్వాసం కలుగు, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగునని రోమాపత్రిక మరి మనకు తెలియచేస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నూట నలభై ఐదవ కీర్తన ఏడవ చరణంలో దేవుని దాసుడు అంటున్నాడు దావీదు, నీ మహాదయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు అని మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే దేవుని వాక్యం మనం నేర్చుకునే వారంగా ఉంటామో ఆయన దయాలుత్వమును గురించి, ఆయన కీర్తిని గురించి మనము ప్రకటించే వారంగా ఉంటాం. అలాగను మనం ఉండాలని దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. అరవై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనంలో అంటున్నాడు, యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. నిజంగా దేవుడు మన జీవితంలో చేసిన మేళ్లను బట్టి, ఉపకారములను బట్టి ఆయనను గానం చేసి ఆయనను స్తుతించే వారంగా ఉండాలి. లాజరుకు తన జీవితంలో చేసిన మరి ఆ యొక్క గొప్ప మేలును, పునరుత్థానమును బట్టి, లాజరుకు దేవుడు బ్రతికించిన విధానాన్ని బట్టి యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో వారి జీవితంలో కృతజ్ఞత కూడిక కలిగి దేవుని నామాన్ని మహిమపరుస్తూ వచ్చినారు. నిజంగా మన జీవితంలో దేవుడు చేసిన మేళ్లను, ఉపకారం మనం తలపోసుకుంటూ ఆయన నామాన్ని మనం ప్రకటించవలసిన వారంగా, ఆయనను స్తుతించి ఆరాధించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకుమని భక్తుడైనటువంటి దావీదు నూట మూడవ కీర్తనలో ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, మన యొక్క బ్రతుకు జీవితంలో మనము ఆయనను స్తుతించడం ద్వారా ఆయనను మహిమపరిచే వారంగా ఉంటాం. అలాగున ప్రభువును కీర్తించడానికి దేవుడు